ఇప్పుడు మనం ఇలా ఉన్న ఇంటిని నీట్గా మార్చుకోవాలన్నమాట. నెక్స్ట్ బిట్ కూడా యాడ్ చేస్తాను, ఇలా ఉన్న ఇంటిని ఎలా మార్చానో. నైట్ సర్దేసుకునే వాళ్ళకైతే అంత ఇబ్బంది ఉండదు. మ్యాక్స్ ఇదివరకు అట్లానే చేసేదాన్ని. ఇప్పుడు కొంచెం ఓపిక అది టైర్డ్ అయిపోయి కొంచెం ఈవినింగ్స్కి వర్క్ అది ఎక్కువైపోయి ఈవినింగ్స్ సర్దలేకపోతున్నాను. సో అలా ఉన్న ఇంటిని ఇలా మార్చానమాట కొంచెం. అంటే మా స్కందన్ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మాత్రమే ఈ క్లీనింగ్ సాధ్యమవుతుంది. వాడు ఉన్నంతసేపు వాడి బొమ్మలన్నీ ఇళ్ళల్లా ఉండాల్సిందే, ఎందుకంటే అసలు తీయనివ్వడు ఎట్టి పరిస్థితిలో. కానీ నైట్స్ ఒక్కొక్కసారి ఏమైనా బొమ్మలు అవి ఉన్నా కూడా వాడినే తీసి లోపల పెట్టమంటే పెడతాడు, కానీ ఎన్నో కొన్ని ఉంచుకుంటాడు. అవి మనం ఇప్పుడు క్లీన్ చేయాలి. క్లీనింగ్ రొటీన్లో చూపిస్తాను. ఈ వాషింగ్ మెషిన్ వేసేసుకుంటే పెద్ద పని అయిపోయినట్టుంటుంది నాకు. ఈరోజు అయితే మనది క్లీనింగ్ routine చూపిస్తున్నాను అనమాట. ఇంతకుముందు డైలీ నైటే మొత్తం అంతా సర్ది పెట్టేసుకుని మార్నింగ్కి క్లీన్గా ఉంచుకునేదాన్ని. కానీ ఈ మధ్య ఏం జరుగుతుందంటే మా బాబుని డ్యాన్స్ క్లాస్లో జాయిన్ చేయడం వల్ల ఆఫ్టర్నూన్ వాడికి నిద్ర ఇవ్వట్లేదు. సో ఈ నైట్ వచ్చేసి వాడు ఫాస్ట్గా పడుకుని పోతున్నాడు, ఇంకా వాడితో పాటు నేను పడుకుని పోతున్నాను. సో అందుకని ఇంకా నైట్ క్లీనింగ్ సెక్షన్ అవ్వట్లేదు. సో డైలీ వాడు వెళ్ళాక మా ఇల్లు ఎలా పడితే అలా ఉంటుంది, డైలీ క్లీనింగ్ చేయాలి. మీకు తెలిసిందే కదా పిల్లలున్న ఇల్లు ఎలా ఉంటుందో. సో ఈరోజైతే మొత్తం క్లీనింగ్ routine చూపించబోతున్నాను. మార్నింగ్ ఫాస్ట్గా ఇంకా వాడు వెళ్ళిన వెంటనే నేను కర్రీస్ అయితే వండేసాను. చికెన్ ఫ్రై ఇంకా సాంబార్ పెట్టేశాను. ఆ రోజు కొంచెం సింపుల్గానే చేస్తానంట, ఎందుకంటే కొంచెం క్లీనింగ్ ఎక్కువ పని ఉన్నప్పుడు కొంచెం సింపుల్గా చేసేస్తాను, లేకపోతే డైలీ కంపల్సరీ 3 కర్రీస్ అయితే కుక్ చేస్తాను అన్నమాట. రోజు మనం క్లీనింగ్ అని అన్నాను కదా, వాటితో పాటు చిన్ని చిన్ని టిప్స్ షేర్ చేసుకుంటాను. అంటే నేను ఎక్స్పీరియన్స్ అయినంత వరకు టిప్స్ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. చాలా వరకు నైట్ సర్ది పెట్టేసుకుంటే మార్నింగ్కి చాలా రిఫ్రెషింగ్గా అట్లా ఉంటుంది, చేసేసుకోవచ్చు. అంటే చూస్తానికి కూడా బాగుంటుంది. లేదు నేను నైట్ పర్సన్ని కాదు, నైట్ ఫాస్ట్గా పడుకుని పోతాను అంటే ఇంకా పిల్లలు ఆడుతూనే ఉంటారు కాబట్టి పిల్లలు మెలకుగా ఉన్నంతసేపు ఆ బొమ్మలను అయితే తీయనివ్వరు, ఇల్లు అయితే సర్దనివ్వరు కదా. సో అట్లా అయితే నైట్ వీలవదు. లేదు నేను మార్నింగే లెగుస్తాను అనుకునే వాళ్ళు మార్నింగ్ లేచేసి లేచిన వెంటనే పిల్లల్ని స్కూల్కి అయితే పంపించేసిన వెంటనే చేసుకుంటే బెటర్. నేనైతే ఇట్లా వెజిటేబుల్స్ని వాటి పీల్ ఆఫ్స్ ఉంటాయి కదా, అవి అయితే వేస్ట్ చేయను, ఎప్పుడూ డికంపోజ్ చేస్తాను, ట్రై చేస్తాను. మట్టిలో కొంచెం ఆ మొక్కలకైతే బలం వస్తుంది. మనం వెర్మి కంపోస్ట్ లేకపోతే పీచ్ ఉంటుంది కదా అది, వాటికంటే కూడా ఇది ఇంట్లో నో కాస్ట్తో దొరికేసేది కాబట్టి దీంతో అయితే చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి నైట్ మనం మొత్తం వెజల్స్ అన్నీ కొంతమంది షింక్లో ఉంచేస్తారు కదా, అట్లా ఉంచకుండా తీసేసి మనం బయట I mean clean చేసుకునే వాళ్ళైతే well and good, no problem. లేదు మేడ్ వస్తుంది నెక్స్ట్ డే క్లీనింగ్కి అనుకుంటే తీసి ఎక్కడ వాషింగ్ ఏరియా ఉంటే అక్కడ వాషింగ్ ఏరియా దగ్గర పెట్టేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు చలికాలం నుసుములు అవి ఇవి చాలా ఎక్కువ వస్తాయి కదా, అవి అయితే ఖచ్చితంగా. నెక్స్ట్ వచ్చేసి బెడ్ మీద మనం మార్నింగే లెగుస్తాం కదా, దాని మీద అయితే మనం దుప్పట్లు అవి మార్నింగ్ లేచిన వెంటనే మడత పెట్టేసుకుంటే ఇల్లు అనేది మనకి ఎప్పటికప్పుడు ఆ పక్క కూడా సర్దేసుకుంటే ఇల్లు అనేది మనకి ఎప్పటికప్పుడు క్లీన్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం డైనింగ్ టేబుల్ మీద ఫుడ్ అది తినే వాళ్ళు ఉంటారు కదా, కింద కూర్చునే వాళ్ళు అయితే గొడవే లేదు, అవి తీసుకుని వెళ్ళి వాళ్ళే సర్దేసుకుంటారు. లేదు డైనింగ్ టేబుల్ మీద పెట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, అవి కూడా అప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుని కింద ఏమైనా ఒలిగినా అవి కూడా క్లీన్ చేసేసుకుంటే బెటర్. ఎందుకంటే అవి మళ్ళీ గడ్డ I mean అది వేస్ట్ లాగా ఎండిపోయి దాని మీద మళ్ళీ నొసుములు చేరి ఇంకా కాక్రోచెస్ అవి ఇవి కూడా ఉంటాయి కదా. అవి వాటికి కూడా మనం కాక్రోచెస్కి కూడా ఎప్పుడూ కూడా తడి తడిగా ఉన్నాయి తీసుకెళ్ళి వెజల్స్ అన్నీ లోపల పెట్టేయడం, లేకపోతే పేపర్స్ నార్మల్ పేపర్స్ వేస్తాం కదా, అట్లా కాకుండా కొంచెం రోల్ షీట్స్ వస్తాయి కదా, కొంచెం ప్లాస్టిక్ టైపు, అవి వేసుకుంటే బెటర్ అని నా ఫీలింగ్. ఎందుకంటే నార్మల్ వెజల్స్ అనుకోండి, నార్మల్ పేపర్స్ అనుకోండి, అవి ఖచ్చితంగా ఎప్పటికప్పుడు ఈ చెదలు కానీ లేకపోతే నుసములు కానీ ఈ కాక్రోచెస్ కానీ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. అవి అయితే కొంచెం కేర్ తీసుకుంటే బెటర్ అని నా ఫీలింగ్. ఈ డీప్ క్లీనింగ్ నేను వీక్లీ వన్స్ అయితే కంపల్సరీ చేస్తాను. అయినా సరే చూసారు ఎంత దుమ్మొస్తుందంటే అసలు నాకు ఎంత చాలా ఎక్కువ వస్తుంది. మా కిటికీలు కానీ ఫ్యాన్స్ కానీ ఇట్లా విండోస్ సైడ్స్ ఉంటాయి కానీ ఆ ఎడ్జెస్ కానీ ఎంత దుమ్ము వస్తుందంటే అసలు మీ అందరి ఇంట్లో కూడా ఇంతేనా? హైదరాబాద్లోనే ఇంత, లేకపోతే ఒక్కొక్క ఏరియాలో సర్టెన్ ఏరియాలో ఎలా ఉంటుందా? కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నాకైతే అసలు మా ఇల్లు ఎంత దుమ్ము దుమ్ముగా ఉంటుందో. మా వాడు చూడండి మొత్తం నట్లన్నీ తీసేసాడు, స్క్రూ డ్రైవర్ తీసుకుని ఆ పియానోని ఎలా పడితే అలా చేసేసాడు. చూడండి మొత్తం చుట్టూరు తీసేసాడు. సో నేను మళ్ళీ వాటిని బిగిద్దామని చెప్పి తీసుకొచ్చాను ఈ క్లీనింగ్ సెక్షన్లో. ఎక్కడెక్కడో ఏవేవో పెట్టేస్తూ ఉంటారు కదా పిల్లలు, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు. అంటే ఇప్పుడు ఈ పియానో ఒక చోట దొరికింది నాకు, ఈ బోల్ట్స్ ఒక చోట దొరికినాయి అనమాట. సో వాడు వెళ్ళాక, అంటే వాడు ఉన్నంతసేపు అవి నేను తీయకూడదు, నేను పెడతాను నాన్న అన్నా సరే వాడు పెట్టనివ్వడు అసలు ఎట్టి పరిస్థితిలో. సో వాడు వెళ్ళాక అవన్నీ తీస్తున్నాను.
మనం ఇంకా టిప్స్ తెలుసుకుంటున్నాం కదా! నాకు తెలిసినంత వరకు ఎప్పటికప్పుడు సర్దేసుకుంటే మనకి అంత టైర్డ్‌నెస్ రాదని నా ఫీలింగ్. అలాగే వీక్లీ వన్స్ మనం కొంచెం క్లీనింగ్ routine ఫాలో అయినా, నెక్స్ట్ ఇప్పుడు పండగలకు కొంతమంది పండగకి ఒకసారి క్లీన్ చేస్తారు. అలా కంటే కూడా వీక్లీ వన్స్ అనో, పోనీ వీక్లీ వన్స్ మీకు కుదరకపోయినా మంత్లీ వన్స్ అట్‌లీస్ట్ చేసుకున్నా మనకి ఇల్లు అనేది ఖచ్చితంగా చాలా నీట్‌గా ఉంటుంది. అంటే ఈ దుమ్ములు అవి ఇవి పట్టకుండా ఉంటాయి. ఈ క్లే చూడండి, బ్యాటు బాళ్ళు చేసుకున్నాడు. ఎక్కడ చూసినా ఇంకా ఒక్క చోట ఒక హాల్లో వీడి బొమ్మలు ఉంటాయి, రూమ్లో వీడి బొమ్మలు ఉంటాయి. అలా ఏమీ అవసరం లేదు. ఏ మూల చూసినా బొమ్మలు ఉంటానే ఉంటాయి. అంటే వాటితో ఆడేస్తాడని కాదు, ఆడు ఆడ్డు, కానీ ఆ బొమ్మలు అయితే అక్కడ ఉండాలి, వాడికి కనిపిస్తూ ఉండాలి. అది కొన్ని ఇక్కడ పెడతాడు, కొన్ని హాల్లో పెడతాడు, కొన్ని కిచెన్లో పెడతాడు, కొన్ని రూమ్లో పెడతాడు. సో అట్లా అనమాట. అవేమీ మనం తీయకూడదు. ఏవేవో చిన్న చిన్నవన్నీ ఉంటాయి, క్లేసు, మూతలు, ఇంకా వంటింట్లో సామాను కూడా వాడికే కావాలి. ఇంకా అంటే పిల్లలందరూ అంతేలే, మా వాడనే కాదు, నేను అబ్జర్వ్ చేసినంత వరకు, నాకు తెలిసిన పిల్లల వరకు అయితే అందరూ ఇలాగే ఉన్నారు. చాలామంది అంటారు మా పిల్లలు మామూలు బొమ్మలతో ఆడట్లేదు, కిచెన్లో సామాన్లతో ఆడుతున్నారంటే వాళ్ళకి ఎక్స్ప్లోరింగ్ అలవాటు. అంటే ఎక్స్ప్లోర్ చేయాలి, ఒకే చోట కూర్చోలేరు పిల్లలు. నేను అసలు ఈ జనరేషన్ అయితే అస్సలు ఒక్క చోట అయితే ఖచ్చితంగా కూర్చోలేరు. నన్ను అడిగితే 100కి 100% నేను రాసివ్వగలను. అలాగే ఉన్నారు. నేను చూసిన ఎక్కడో ఒక్కరో ఇద్దరో, 100కి అంటారు కదా, 100కి ఒకరో ఇద్దరు అని, అలాగా ఒక్కరో ఇద్దరో ఉంటున్నారు కుదురుగా కూర్చునే వాళ్ళు. నాకు తెలిసినంత వరకు ఈ బేబీ బాయ్స్ అయితే చాలా ఇదేమో మరి. అంటే నేను ఎక్స్పీరియన్స్ అయినంత వరకు ఒకరిద్దరిని పిల్లల్ని చూశాను, ఆడపిల్లల్ని. వాళ్ళైతే కొంచెం కుదురుగా ఉన్నట్టు అనిపిస్తుంది. అది కూడా ఏముందిలే, మనం ఒక 1 అవర్ 2 అవర్స్ చూస్తాం, దానికి మనం జడ్జ్ చేయలేం. మీ బాబు మీ పాప చాలా నెమ్మది, మా వాడు అల్లరి అనేది అసలు అది జడ్జ్ చేయలేం, జడ్జ్ చేయకూడదు కూడా. ఎందుకంటే పిల్లల కష్టం అంటే పిల్లల్ని పెంచి టైంలో ఆ హడిల్స్ అనేది ఓన్లీ మదర్కి మాత్రమే తెలుస్తుంది. సో ఈజీగా మనమైతే ఎవరిని జడ్జ్ చేయకూడదు. మీ వాడు బాగానే ఉంటాడు అట్లా అంటే జడ్జ్ అని కూడా అనలేము. ఆ కంపారిజన్ అట్లా వచ్చేస్తుంది. అంటే వాళ్ళని చూడగానే ఒక ఈ ఫీలింగ్ వచ్చేస్తుంది, అమ్మో నన్ను వీడు చాలా ఇబ్బంది పెడుతున్నాడు కానీ వీళ్ళు బాగానే ఉంటున్నారు. ఆ ఫీలింగ్ వచ్చేసి ఆ ఫీలింగ్లో అంటారు. అదైతే అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. బట్ స్టిల్ నాకైతే అట్లా అనిపిస్తుంది అనమాట.
సో మొత్తం కిచెన్ కూడా మొత్తం వంట అయిన వెంటనే క్లీన్ చేసేసుకుంటే బెటర్. అలాగే కిచెన్లో కర్రీస్ చేస్తూ ఉండగానే చిన్న చిన్న పనులు, ఇల్లు సర్దుకోవడం అనో లేకపోతే ఏదో ఒకటి, ఎగ్జాంపుల్ టాయ్, వాళ్ళ పిల్లల టాయ్స్ సర్దడం అనో అవి కూడా చేసుకుంటే, అంటే కర్రీస్లో వాటర్ వేసేస్తే అవి ఎగురుతూ ఉంటాయి కదా, సో అంత ఇబ్బంది అవ్వదు. ఎప్పుడు కూడా అట్ ఏ టైం కిచెన్లో పనంతా చేసేసుకుంటే బెటర్ అని నా ఫీలింగ్. సో మన క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇవి నేను ఎక్స్పీరియన్స్ అయిన చిన్న చిన్న వాటి నుంచి వచ్చిన టిప్స్ అనమాట. మీలో ఎవరైనా ఇంకా మంచి మంచి టిప్స్ ఇవ్వాలి మాకు తెలుసు అనుకున్న వాళ్ళు కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో అయితే వాటిని కూడా పెడతానికి ట్రై చేస్తాను. అలాగే ఒక చిన్న స్టోరీ జరిగింది, లైక్ ఈ ఆన్లైన్ ఫ్రాడ్స్ ఉంటాయి చూసారా, ఆ ఆన్లైన్ ఫ్రాడ్స్ గురించి కూడా ఒక వీడియో తీద్దాం అనుకుంటున్నాను. Thanks for watching our video.